ఉపన్యాసం నేను విశ్వప్రేమ తత్వమును గూర్చి కృష్ణావతారంలోని కొన్ని వింతలను గూర్చి వివరించితిని. ఆ ముసలి లాయరు మరల మెలికలు తిరిగిపోవచ్చు సంతోషం పట్టలేక ఫ్రెంచి భాషలో ఏదో గంభీర ఉపన్యాసం చేసినది. అంతకుముందు ఆవిడ ప్రేక్షకుల్లో కూర్చు కూర్చుండిన దేవుని పుత్రుల్లో ఒకనికి అప్పుడు అతడి వాతావరణం బాగా చాలా బాధగా ఉండెను. భారతదేశం గూర్చి భారతీయతను గూర్చి అతనికి అతి ద్వేషపూరితమైన భావములు ఉన్నవి. ఎవరు భారతీయతను మెచ్చుకున్నో అతను సహింపలేడు. వరుసగా అతని ప్రశ్నలు కురిపించెను. అవి భారతీయ తత్వం మీరు చెప్పినంత గొప్పది అయినచో అతడు వీధుల వెంట తిండి లేక మలమల మాడుచున్నవారు ఉండుట కారణమేమి అని ప్రశ్న వేశాడు. నా జవాబు, ఇది ఆర్థిక శాఖ వారిని ప్రశ్నింపుము. మరియు ప్రేమతత్వం మానవజాతి విమోచనమునకై ఒక చెంపన కొట్టిన వేరొక చెంప చూపుడని బోధించిన ప్రభువు మతమును అవలంబించి అవలంబించు మీ జాతుల్లో రాగద్వేషములు యుద్ధములు ఎక్కువగా ఉన్న కారణమేమి? చచ్చారు వాడు అని నేను ప్రశ్నింపవచ్చునా? అటు ప్రశ్నించినచో నీ సాటివాడిని అగుదును. క్రీస్తు ప్రేమతత్వమునకును మీకును ఎంత సంబంధమున్నదో భారతీయ తత్వమునకును అది అంటని భారతీయులకును అంతే. వాడికి మాడు పగిలేటి చెప్పారు. రెండవ ప్రశ్న, భారతీయుల్లో కులభేదములు పాటింపబడుతున్నవి. ఈ భేదముల వల్ల హిందూ మతమునకు కలిగిన ఘనత ఏమి అని అడిగాడు. దానికి నా సమాధానము, కులభేదము వృత్తులు మున్నగు వాని విషయమున పాటింపబడు సాంఘికమైన ఒక చక్కని సదుపాయము. వ్యక్తిగతము కుటుంబమునకు సంబంధించినవి అగు ఆచార వ్యవహారములకు పరస్పర ఘర్షణ కలగకుండా కాపాడునట్టు సౌకర్యం. అది మీకు కొత్త కనుక వింతగా అనిపించును కనిపించును. దానికిని మీరు అనుకున్న హిందూ మతమునకును ఎట్టి సంబంధం లేదు. హిందూ మతము కూడా మీ క్రైస్తవం క్రైస్తవం మొదలగు అనేక మతముల్లో ఒకటి. దానికిని భారతీయ ఆధ్యాత్మిక ధర్మమునకు సంబంధం లేదు. మీ క్రైస్తవ మతమున రోమన్ క్యాథలిక్కులు మొదలగు విభేదములు ఉన్నట్లే హిందూ మతమును కూడా అనేక శాఖలు ఉన్నవి. చచ్చాడు వాడు.
కానీ కులభేదము సాంఘిక సదుపాయములకు సంబంధించిన వ్యవస్థ. మీకు అర్థమగినట్టు చెప్పవనన్నచో ఒక విషయం ప్రశ్నించదను. గుర్రె పం గుర్రపు పందెములకై పెంచబడిన గుర్రములు ఉన్నవి కదా, వారిని గర్భధారణకై జతకట్టించుటలో గుర్రములను శాస్త్రీయముగా ఎన్నిక చేస్తున్నారు, దానికి కారణమేమి అని ప్రశ్నించగా వారిటి సమాధానం ఇచ్చిరి. అట్లు చేయుట వలన ఉత్తమ జాతి గుర్రములు పుట్టును, జాతి పుట్టుకను నిలబెట్టుటకై వారట్లు చేయుదురు. నేను ఈ శాస్త్రీయ సత్యము మీ వారు గుర్రముల విషయమును మాత్రమే ఎరుగుదురు. ప్రాచీన భారతీయులు మనుష్యుల విషయమున దీన్ని వినియోగించిరి. అదే కులముల ప్రత్యేకతను నిలుపుకొనుట. ఈ సమాధానముకు అందరూ పగలబడి నవ్విరి. ఆ ప్రశ్నించిన జెసూట్ ఫాదరీ కొంచెం సిగ్గుపడెను. వాడు రోమన్ క్యాథలిక్ జెసూట్స్ అని ఉంటారు, అందులో వాడు అనమాట అతను. అతడి మూడవ ప్రశ్న, ఇప్పటికీ భారతదేశమున మహారాజుల నోట ఎందుకు? నా సమాధానం, మీకు ప్రపంచ వార్తలు తెలియచుండకపోవచ్చును. ప్రస్తుతం భారతదేశం ప్రజాస్వామ్య విధానం అవలంబించి చాలా కాలమైనది. ఇప్పుడు మహారాజులు చక్రవర్తులు ఎవరూనూ లేరు. కొందరి పేర్లు చివర రాజు, మహారాజు, చక్రవర్తి అని ఉండును. మీలో కొందరు మేరీ మున్నగ పేర్లు మనుష్యమాత్రులు కూడా పెట్టుకొస్తున్నారు కదా, అట్లే మా వారిలో రాజు మున్నగ పేర్లు పెట్టుకొందరు. వారిని చూసి మీ వారు భ్రమపడుచుండవచ్చును. మేరీ అని పేరు పెట్టుకుంటే ఆవిడ మేరీ ఎలా అవుతుంది?
అలాగే
అలాగే ఇక్కడ వీడు అడుగుతాను. నాలుగో ప్రశ్న, మీ భారతీయులు పూర్వాచారములను పురాతన సంప్రదాయములను అభిరుచులను ఇప్పటికీ ఆదరించున్నారేలా? నా సమాధానం, అవి వారికి ప్రస్తుత సంప్రదాయముల కన్నా ఆచారముల కన్నా మంచివిగా తెలియటం వలన వారు అటు అవలంబించున్నారు. వారి అనుభవము వారి కలిగిన సుఖ సౌకర్యముల కారణముగా వారు అవలంబించే మార్గము ఉండు ఉండును. వారికి కూడా నవీన సంప్రదాయములే సుఖము సుఖమిచ్చునవి సుఖమిచ్చునని మీరు శాసింపలేరు కదా. వారికి ఏది సౌఖ్యమో నిర్ణయింపవలసింది వారు కానీ మీరు కాదు. ఇంకనూ భారతదేశమును చూచి ఎరుగని మీరు అతడి వారికి ఏది మంచిదో ఇచ్చట కూర్చుండి కన్నులు మూసుకొని నిర్ణయించడం సమంజసం కాదు. నిర్ణయించను అవలంబింపాల్సిన అవసరం వారికి ఏమున్నది? అయిపోయాడు వాడు. ఇంతకును ఈనాటి ఉపన్యాస విషయమునకు ఏ విధముగానూ సంబంధించింది కావు మీ ప్రశ్నలు. వేదములను గూర్చి కదా నేను ఉపన్యసించున్న విషయము అని అతని సంభాషణకు ముగింపు చేసి తిని ఇంకా నోరు మూసాడు. అక్కడ ఉపన్యాసం యొక్క విషయం ఒకటైతే వాడి చెత్త విషయాలన్నీ ప్రశ్నలు వేస్తాడు వాడు.
సంబంధించినవి కదా అడగాల్సింది,
ఎందుకంటే వాడికి లోపల చచ్చిపోతున్నాడు ద్వేషం కాబట్టి.
ద్వేషం ఉంది కాబట్టి.
ఏడున్నర గంటలకు భోజనములు వడ్డించిరి. అది శాకాహారమే అయినను అతడు ప్రబలి ఉన్న సూక్ష్మదేహమును దుర్వాసన ప్రభావమునకు నాకును వర్మకును భుజించుటకు ఇష్టం ఇష్టం కలగలేదు. ఆనాడు శనివారం ఒకటిచే మేము భుజింపమని అబద్ధం ఆడక తప్పలేదు.
కాఫీ మాత్రమే తీసుకుందామని చెప్పితిమి. వారు భుజించిన సమయంలో నేను వర్మను వర్మ బయటకు వచ్చి చల్లని గాలిలో కొంత దూరం నడిచితిమి. ఒక హోటల్లో రుచికరమైన కాఫీ లభించినది. సేవించి బయటకు వచ్చి మేము ఒక చెట్టు కింద రాతి బండలపై కొంతసేపు కూర్చుంటిమి. ఎనిమిదిన్నర ప్రాంతంలో తిరిగి వచ్చితిమి. వారందరూ ఇంకనూ తాపీగా భోజనం చేస్తున్నారు. రెండు గంటలు అయినప్పటికీ గంట అయింది గంట అయింది కానీ ఇంకా భోజనం చేస్తూ ఉన్నారన్నమాట తాపీగా.
అది కూడా తాపీగా.
భారతదేశమునందలి కులభేదములను గురించి ఇష్టము వచ్చినట్టు ప్రసంగించు తెల్లజాతి వారిలో ధనవంతులు ఎవరునూ ధనహీనులతో పంక్తి భోజనం చేయరు. వంటవారు కానీ వారి పిల్లలు కానీ యజమానులు భుజించుండగా చూడరాదట. వారి భోజనములు అయిన వెనుక వంటవాడు నేనేమీ భుజింపలేదని బాధపడి నా పక్కన నిలబడి ఇట్లా నేను, తమరు మేము వండిన పదార్థములు భోజనం చేయుటకు అభ్యంతరమా? అతని సాధు స్వభావం గుర్తించి నేను ఇట్లంటిని, నాకటి అభ్యంతరములు లేవు. ఉన్నచో ఐరోపా ఖండమునకు వచ్చి ఉండేవాడినే కాదు. ఈనాడు నాకు ఆకలి మందగించినది. పోనీ నా కాఫీ బిస్కెట్లు తెచ్చిపెట్టమని కోరితిని. దానికి అతడు సంబరపడి తృప్తితో కాఫీ బిస్కెట్లు తెచ్చిపెట్టెను. అతని కుమారుడును కుమార్తె నిలబడి వింతగా చూస్తున్నారు. మిగిలిన వారు ఎవరినూ వంటవారి పిల్లలకు పిల్లలను తమ ఇంట భోజనం చేయనీయరట. వారిద్దరూ పసిబిడ్డలు. నేను వారిని పిలిచి పక్కన కూర్చుండబెట్టుకుని నాతో పాటు ప్లేట్లలో బిస్కెట్లు కాఫీ ఇచ్చితిని. వారు సంబరమును భుజించిరి. వారికన్నా ఆ దృశ్యం చూస్తున్న వారి తండ్రి ఎంతో సంతోషపడెను. ఇక వారి తల్లి ముఖమును కనిపించిన తృప్తిని గూర్చి చెప్పనక్కర్లేదు. మిగిలిన పెద్దలందరూ గుసగుసలాడుతుండ్రి ఆడుకొనుచుండ్రి. అంతకుముందు నన్ను భారతదేశమును అందలి కులతత్వమును గూర్చి ప్రశ్నించిన క్రైస్తవ ఫాదరి అతను నిలబడి ఉండెను. నేను ఇట్లంటే సూచితివా, ఇంతకన్నా చెడ్డది చెడ్డది కాదు కులతత్వం. అది వ్యక్తిగతమైన నీచత్వమునకు సంబంధించిందే కానీ ఒక జాతికి దేశమునకు ఆరోపణ చేయబడవలసింది కాదు. నీవు దేవుని సువార్త అజ్ఞాన మానవులకు చాటవలసిన వాడు. యేసు ప్రభువు ముందుగా పసిబిడ్డలతో మాట్లాడినే కానీ విద్వాంసులతోనూ క్రైస్తవ పురోహితులతోనూ కాదు. క్రీస్తు కాలమున క్రైస్తవులు లేరు సుమా. క్రీస్తు వెలుగు వెలుగులో వంటవాడు యజమాని అని భేదములు లేవు. నీ పొరుగువాన్ని నీవలే ప్రేమించు అని కదా క్రీస్తు చెప్పినది. అట్టి ప్రేమమూర్తి పేర మతము అని దుకాణం పెట్టుకున్న మీ తెల్ల జాతుల్లో జరిగినన్ని ప్రపంచ యుద్ధములు రక్తపాతములు ఇతర జాతుల్లో కలగలేదు. కనుక జాతులకును మానవ సహజమైన దుర్బలత్వమునకును ప్రత్యేకమైన సంబంధం లేదు, ఏమీ లేదు. అది విని అతడు ఇట్లా అనెను, మీ దేశమునందు మీ దేశమునందు అందరూ మీ వల్లనే ప్రవర్తింతురని నమ్మకమేమి? నేను మరల ప్రశ్నించింది, మీ సంభాషణ వైఖరిని చూచి మీ దేశంలో అందరూ మీ వల్లనే ప్రవర్తింతురని నమ్ముట చాలా అన్యాయం కదా. నేను అట్లు నమ్మితినా అట్లే మీ దేశంలో వారు అందరూ నా వలే ప్రవర్తింతురని నమ్మక్కర్లేదు.
వాడికి వాడికి ఎక్కడెక్కడ తోక కత్తిరించేశారు,
సైలెంట్గా సర్జన్, సైలెంట్ ఏముంది మాటలతో
అంతే సర్జరీ చేశారు వాడికి. కానీ వ్యక్తిగత ప్రవర్తనలకు దేశముల కారణం కా కారణములు అని కూడా నమ్మనక్కర్లేదు. వాడి దేశం ఏం చేస్తుంది వ్యక్తిగత ప్రవర్తనకి అంటే వాడికి కావాలని వాడు చేయడం కోసం చెప్పాడు అనమాట. భారతీయుల పేదరికము. అతడు మరల ఇట్లు ప్రశ్నించను, ఇంతకను భారతీయ ప్రజలు పేదరికం అనుభవించడానికి కారణం ఏమిటి? ఇంక ఏదో వాడు దొరకాలి కదా వాడికి
లోపాన్ని ఎత్తి చూపెట్టాలని ప్రయత్నం.
లోపాన్ని ఎత్తి చూపించడం. మీరు ఏ అభిప్రాయంతో ప్రశ్నించను సరైన కారణం వివరించున్నారు. ఒక దేశమునందు పేదరికం లేనప్పుడు ప్రజలు బీదవారుగా బ్రతుకుతుండుట కారణమేమై ఉండును? ప్రకృతి సంపదలో మీ దేశంలో అన్నిటికన్నా భాగ్యమ మీ దేశము అన్నిటికన్నా భాగ్యవంతమైన అయినది భారతదేశము. అట్టి దేశమునందు మీ బోటి తెల్లజాతి నివసించి ఉన్నచో చాలా ధనవంతులుగా భాగ్యవంతులుగా జీవించుందురు. అసమర్థులు సంపదల నడుమ కూడా పేదల వల్లనే జీవింతురు. ప్రస్తుత శతాబ్దములలో భారతీయులము పని విషయమున సోమరిపోతులము. ఉద్యోగస్తుడు జీతమునే గుర్తుంచుకొను కానీ మీ దేశంలో వలె తాను చేయ చేసిన పని సోదర భారతీయులకు పనికి రావాలని అని గుర్తుంచుకొనడు. జీతమిచ్చువాడు ఎంత తక్కువ జీతముతో ఎక్కువ పని చేయించుకొనవచ్చునో అంత గొప్పవాడుగా భావించుకొను. మీ దేశమున వ్యాపారస్తుడు తాను అందజేసిన వస్తువు తన వారికి ఎక్కువ కాలం మనీ కావాలని కోరును. భారతీయ వ్యాపారస్తుడు మరలా అదే వస్తువును భారతీయుని చేత ఎన్ని మార్లైనను ఎన్ని మార్లు కొనిపించినా అంత తెలివైన వాడుగా భావించును. పాల్లో నీళ్లు కలపడం మీ దేశంలో ఎరగరు. పశువుల గ్రాసం పెట్టుటలో కకృతి పడుట వలన పాలు చాలక నీళ్లు కలపవలసి వచ్చున్నదని గ్రహింపలేని భారతీయుడు దాన్ని తెలివిగా భావించును. మీ దేశములో లంచములు విదేశీయుల దగ్గర తప్ప తీసుకొనరు. లంచాలు తీసుకుంటారు విదేశీయుల దగ్గర, వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకోరు. భారతీయునకు సోదర భారతీయుడు ఒక్కడే లోకువ. విదేశీయుని ఎడల బానిస బుద్ధి, స్వదేశీయుని ఎడల నిరసన భావము తప్ప సోదర భావం ఎవరి ఎడలను ఎక్కువ మంది భారతీయులకు సామాన్యము కాదు. ఇతర దేశముల్లో తన దేశం వాడు కనిపించినచో పలకరించకుండా మొగం త్రిప్పుకొని పోవుట మీ దేశంలో వారు ఎవరూ చేయరు. మా దేశం వారు చేదురు. పని అందు సోమరితనము, బాధ్యత తప్పించుకునుట యత్ని తప్పించుకునుటకు యత్నించుట, జాతీయత లేని అనాథ జీవితము కారణముగా ఇరవదవ శతాబ్దపు భారతీయులు పేదరికం అనుభవించున్నారు.
దుష్ప్రవర్తనములకు కర్మఫలం తప్పదు కదా. అదే భారతీయుల పేదరికం. దానికి తోడు భారతదేశం వాస్తవముగా పేదదేశమని నమ్మి ఇతర దేశముల వారు అనేక మార్గముల్లో సహాయం చేయగోరి బట్టలు, భోజన పదార్థములు దండిగా దానం చేయుట మరికొంత అనర్థం తెచ్చిపెట్టినది. బిచ్చపు కూడు తినమరిగిన వాడు కష్టపడి పనిచేయుటకు అంగీకరించునా? గోధుమలు, పాలపిండి డబ్బాలు అదనముగా దిగుచుండునని ఓడకై ఎదురుచూచు యాచక భారతీయులు అనేకులున్నారు. బీదలకిమ్మని పంపిన వారిని అమ్ముకుని సొమ్ము చేసుకుని యత్నింప యత్నించేవారు కలరు. ఇన్ని ప్రవర్తనల కారణముగా పేదరికము నవీన యుగమున భారతీయులు కావాలని కల్పించుకుని విజయం సాధించున్నారు. మీ దేశంలో సమ్మెలు చేసినచో నౌకరీల నౌకరీల లోపలికి నౌకరీల్లో పని మానుకొ పాను పని మానుకొనరు. మీ దేశంలో సమ్మెలు చేసినచో నౌకరీలలో పని మానుకొనరు. మానించో జాతికి నష్టం కలుగునని నమ్ముదరు. భారతీయులకి సిద్ధాంతమై నమ్మకం లేదు. ప్రజలు సౌకర్యములిచ్చు వస్తువులను భగ్నం చేయుట అనగా వీధుల విద్యుత్ దీపము పగలగొట్టుట, రైళ్లు బస్సులు తగలబెట్టుట మీ దేశంలో ఎవరిని చేయరు, మా దేశంలో చేయుదురు. ఇన్ని కారణములుగా ఈ శతాబ్ద భారతీయులు పేదరికం అనుభవించున్నారు. వారి మనస్తత్వము ఇట్లా కూడా కారణమేమని మీరు వింత మీకు వింత కలగవచ్చును. ఐదు వేల సంవత్సరముల నుండి అనగా కలియుగ ప్రారంభం నుండి విదేశీయుల దండయాత్రలు, కొల్లగొట్టుట పరిపాలన భారతదేశమునకు భారతదేశమున వార్షికం వలె మామూలైనది. శ్రీకృష్ణుని కాలమున కాలయవనుడు, తరువాత అలెగ్జాండరు మొదలగు ఆంగ్లేయుల వరకు వాళ్ళ మొదలు ఆంగ్లేయుల వరకు దోపిడీ దొంగలు భారతదేశ సహజ ప్రకృతి సంపద పైన మోదుబడుట మీరందరూ ఎరిగినదే. దానికి తగినట్లుగా రాజకీయముగా విదేశీయులకు సహాయం చేసి తాత్కాలిక సుఖజీవనముకై వ్యక్తిగతముగా విదేశీయులకు అమ్ముడుపోయి భారత జాతీయ జీవనమునకు ద్రోహం తలపెట్టు దౌర్బల్యము అనాది నుండి మా జాతి రక్తంలో ఉన్నది. వాణిజ్యము రాజకీయము నిమిత్తముగా భారతదేశం తరఫున విదేశములకు వచ్చి మద్యము వంటి చౌకబారు పదార్థములకు అమ్ముడుపోయి పత్రములపై సంతకము పెట్టు భారతీయులు కూడా లేరంట అంటలేము కదా, లేదనట లేము అనలేము కదా. వారిని వినియోగించుకోగల జాతీయత ఇతర దేశముల వారికి ఉన్నది. ఈ నా మాటలు విని ఆ క్రైస్తవ ఫాదరి కరిగిన హృదయంతో నా వంక చూచెను.
మరి ఒక వనితకు కన్నులు చె చెమర్చెను. ఆమె కన్నులు తుడుచుకొనుచు ఇట్లనెను, భగవంతుడు అవతారములెత్తిన దేశము, ఋషులు తిరిగి దిగివచ్చి యోగ విద్యను ప్రసాదించిన దేశము, గాంధీ మహాత్ముడు, అరవిందుడు, వివేకానందుడు జన్మించిన దేశమునందు ఈ విధమైన పేదరికం ప్రబలి ఉండుట మాబోటి భారతీయ అభిమానుల గుండెల్లో తుపాకీ పేల్చినట్టుండును. భోజనానంతరము ఆ పార్కిన్సన్ ధర్మవైద్యశాల భవనమున చేరిన వారందరకును మరల కొంతసేపు నాతో ప్రశ్నోత్తరములు గోష్ఠి చేసిరి.
మళ్ళా.
వాళ్ళకి అంటే ఇన్ని వదిలిపెట్టలే లేకపోతారు వాళ్ళు క్రమంగా. పదియ అవత అవతారం గాంధీ. అక్కడున్న గాంధీ మహాత్ముని పవిత్ర దేవాలయమును గూర్చి, అందలి చలువరాతి విగ్రహమును గూర్చి వారు నిత్యము గాంధీ మహాత్ముని విగ్రహమునకు మూడు పూటలా చేయి పూజా ధ్యానముల గూర్చి వివరించి చెప్పిరి. గర్భాలయము తోరణమున దేవుని పదియవ పదియవ అవతారం అని గాంధీ మహాత్ముని గురించి చెక్కబడి ఉన్నది ఫ్రాన్స్లో. మహాత్ముడు శాంతిని, సహనమును, సత్యమును, సత్యాగ్రహమును నెలకొల్పనని ప్రశంసించి ఆ వృద్ధ న్యాయవాదిని ఇట్లా నేను, గాంధీ మహాత్ముని మార్గమందు మార్గం అందరూ అవలంబించినచో ప్రపంచమున కర్మసిద్ధి కలుగును, అన్నవస్త్రములకు లోపముండదు, యుద్ధములుండవు. యుద్ధమును గూర్చిన మీ అభిప్రాయం ఏమి అని చివరకు నన్ను ప్రశ్నించాను. గాంధీ గారిని గురించి ఎంత చక్కగా వాళ్ళందరూ కూడా ఎంత ఇప్పటికి కూడా ఎంత మంచి అభిప్రాయమో దాని గాంధీ గారు అంటే ఎంత భక్తితో ఉంటారు వాళ్ళందరూ. మన వాళ్ళందరూ ఏమో దానికి వ్యతిరేకంగా ఉన్నారు. నేను ఇట్లాంటిది, యుద్ధము జరుగుట మంచిది కాదు, అది మానవుడు ఇంకనూ పశుస్థితి దాటలేదన్నట్టుకు నిదర్శనం. ఈ నిదర్శనం వల్ల మనకు బోధపడినది ఏమనగా, యుద్ధములు జరుగుట మంచిది కాదన్న విషయం సత్యమే అయినను మానవులు ప్రస్తుత పరిస్థితుల్లో కలహములు మానలేరు. అటు సందర్భమున అధర్మాత్ములను శిక్షించి ధర్మమును స్థాపి సాధుజనులను రక్షించుటకు ధర్మయుద్ధము ఆవశ్య ఆవశ్యకములే అని నా అభిప్రాయం. యుద్ధములు తప్పనిసరి అయినప్పుడు ధర్మయుద్ధమునకు వెనుకి వెనుదీయరాదు. నా అభిప్రాయంతో ఆవిడ ఏకీభవించలేదు. భగవద్గీత వంటి గ్రంథము కూడా యుద్ధభూమిలో ఉపదేశింపబడుట తనకు అసంతృప్తి కలిగి కలిగించుందని ఆమె పలికెను. ఆ హాల్లో గాంధీ మహాత్ముని చిన్ననాటి నుండి నిర్యాణం వరకు గల ఛాయాచిత్రములు క్రమంగా అలంకరింపబడి ఉన్నవి. గాంధీ మహాత్ముని గురించి భారతదేశీయుల అభిప్రాయం ఏమి అని ఆమె ప్రశ్నించినది. నేను ఇట్లాంటిని, మీకున్నంత సంపూర్ణ విశ్వాసం భారతీయుల్లో ఎక్కువ మందికి లేదని అంగీకరించడం సిగ్గుపడుతున్నాను గాంధీ గారి గురించి. కానీ దేవుని పుత్రుడుగా దిగివచ్చిన ఏ అవతారమూర్తికైనను తన మాతృభూమి యందు విశేషంగా గౌరవం లభింపకపోవటం కూడా కలదు. యేసుప్రభు జగదాచార్యుడిగా అంగీకరింపబడిన తర్వాత తన జన్మస్థలమైన బెత్లె బెత్లెహాం వెళ్ళెను.
అతడు ఉన్న ప్రజలు వాని మహత్వమును గుర్తించుటకు బదులుగా ఇతడు అవివాహితమైన స్త్రీ కలిగిన పుత్రుడు అని తోలనాడుటకు మీరు ఎరిగిందే కదా.
అంటే ఈ నైజం ఎక్కడైనా ఉండేదే అని.
అదే.